హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇది శుక్రవారం రోజు బ్లాగ్ అండి. శుక్రవారం నేనేం పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను, పూజకి ఎలా ఏర్పాట్లు చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వాకిలి, బాల్కనీ, ఇల్లు అయితే ఇలా ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లు ఊడవడం కంప్లీట్ కాగానే ఇల్లు అయితే ఒకసారి తడిబట్ట పెట్టేసుకుంటున్నాను. ఇల్లు తడిబట్ట పెట్టుకున్న తర్వాతే నేను బాల్కనీలో కానివ్వండి, వాకిట్లో కానివ్వండి తడిబట్ట పెట్టుకుంటాను. అదేనండి, వాటర్తో క్లీన్ చేసుకుంటాను. కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా సరే నేను ఇలాగే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఏది కూడా నీట్గా చేసుకోవడమే ఇష్టము. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఏదో ఒకటి మర్చిపోవడం నాకు ఇష్టం ఉండదు. తొందరగా పని అవుతుంది అనుకుంటాం కానీ ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటాము. ఇల్లు తుడిచిన వాటరే కాకుండా అవి తీసేసి బాల్కనీ తుడుచుకోవడానికి, వాకిలు తుడుచుకోవడానికి వేరే నీళ్ళని వాడుతూ ఉంటాను. ముందుగా తులసి కోట ఉన్న దగ్గర అయితే క్లీన్ చేసుకుంటాను. తర్వాత గడప దగ్గర కూడా క్లీన్ చేసుకుంటాను. ఇల్లు ఏ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానో బయట కూడా అదే విధంగా క్లీన్ చేసుకుంటాను. ఇల్లును ఒక రకంగా, బయట ఒక రకంగా క్లీన్ చేయను, నాకు అలా నచ్చదు. ప్రతి గురువారం అయితే వాటర్తోని కడిగేస్తాను వాకిలి అలాగే బాల్కనీ. కానీ ఇది శుక్రవారం కాబట్టి ఓన్లీ తడిబట్టని పెడుతున్నాను. ఇప్పుడు గడప కడుగుతున్నాను. గడప చెక్కది కాబట్టి మనం డైరెక్ట్ వాటర్తో ఎప్పుడు కడగొద్దు. అందుకనే ఇక్కడ నేను ఒక క్లాత్ సహాయంతో గడపనైతే తూడ్చుకుంటున్నాను. ఆ బట్టను తడిపి పదన చేసుకున్న తర్వాత ఇలా తూడ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు గడప కడగడం కోసం ఇలా పసుపునైతే తీసుకుంటున్నాను. గడపకి ఎప్పుడు కూడా తడి పసుపే పెడుతూ ఉంటాను. పసుపు ఇలా లూజుగా కలుపుకుంటే గడపకు పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఈ పనులన్నీ ప్రతి గురువారం సాయంత్రమే నేను చేసి పెట్టుకుంటాను. కానీ కొన్ని పర్సనల్ కారణాల వల్ల బయటకు ఉండడం వల్ల అయితే ఇవన్నీ శుక్రవారం రోజు సాయంత్రం చేసుకుంటున్నాను. ఉదయం కూడా దేవుని దగ్గర దీపం మాత్రమే పెట్టుకున్నాను. ఉదయం దేవుడి పాటలు వింటూ ఇలా ఇంట్లో పని చేసుకుంటుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే వెనకాల మీకు పాటలు అనేది వినబడుతున్నాయి. గడప మీద ఇలా కమలం పువ్వు అయితే వేసుకున్నాను. నేను శుక్రవారం పూజకు ఎలా ఏర్పాటు చేసుకుంటాను అది డీటెయిల్గా మీకు చూపించాలని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే చేసుకుంటూ ఉండొచ్చు, కానీ వాళ్ళు చేసే విధానంలో కొంచెం తేడా ఉంటుంది కదా. అదేవిధంగా నేను ఎలా చేసుకుంటాను అనేది మాత్రమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. బయట గుమ్మం దగ్గర కూడా ఇలా పసుపు రాసి అమ్మవారి పాదాలు అలాగే ఆవు పాదాలు అవి వేసుకుంటూ ఉంటాను. మా చిన్నప్పుడైతే ఇక్కడ గుమ్మం దగ్గర, వాకిట్లో, అలాగే కిచెన్లో జాజుతో అలికేవారు. అలికి బియ్యం పిండితో ముగ్గు పెడితే ఎంత బాగా అనిపించేదో. నేను కూడా ఇంతకుముందు రెంటుకుండే దగ్గర జాజుతో ప్రతి శుక్రవారం అలికి ముగ్గు పెట్టుకునేదాన్ని. కానీ ప్రతి ఓనర్సు ఒప్పుకోరు కదా, నాకు కూడా అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల జాజు అనేది వాడడం బంద్ చేశాను. ఇక్కడ పసుపు వాడుతున్నాను. పసుపుతో ఇలా అలికి ప్రతి శుక్రవారము మంగళవారము నేను కేవలం బియ్య పిండితో మాత్రమే ముగ్గు పెడతాను. మీతో ఇలా షేర్ చేసుకుంటుంటే నాకు నా చిన్నప్పటి మెమోరీస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. మా ఇంటి ముందు పెద్ద వాకిలి ఉండేది. ఆ వాకిలి మొత్తం ముగ్గులతో నింపేసే వాళ్ళం. మినిమం గంట 2 గంటలు టైం పట్టేది మాకు ఆ వాకిలంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకోవడానికి. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న వాకిళ్ళు అయిపోయి మినిమం ఒక 10 to 15 మినిట్స్లో కంప్లీట్ అవుతున్నాయి పనులన్నీ.
నాకు ఉన్న స్థలాన్ని బట్టే నేను muggulu వేస్తూ ఉంటాను. ఏది వేసినా నీట్గా నిదానంగా వేసుకుంటూ ఉంటాను. అది పర్ఫెక్ట్గా రావాలని టైం కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఇలా ముగ్గులతో వాకిలి నింపడం చాలా ఇష్టం నాకు. కానీ ప్రతిరోజు ఇలా చేయడం కుదరదు కాబట్టి పర్టికులర్గా శుక్రవారము మంగళవారం మాత్రం నేను ఇలా వేసుకుంటూ ఉంటాను. మిగతా రోజుల్లో నార్మల్గా పెట్టుకుంటూ ఉంటాను. ముగ్గులో కంపల్సరీ పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇది చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఇలా పూల మొక్కల పక్కన కూడా ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను. చూడండి ఇప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో. గడప ఇలా పసుపు రాసి muggulu పెట్టుకుంటే ఎంత చూడచక్కగా అనిపిస్తుందో. నాకు ఎక్కువ డిజైన్స్ కన్నా ఇలా తింపుడు muggulu అంటే చుక్కలు పెట్టి వేసేవే వచ్చు. వాకిలి చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తుందో, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూస్తూ ఉంటే. ప్రతిరోజు సాయంత్రం ఇలా లలిత సహస్రనామం అయితే వింటూ ఉంటాను. శుక్రవారము ఇంకా స్పెషల్గా పెట్టుకుంటూ ఉంటాను. ఇల్లు క్లీన్ చేసుకోవడం అయిపోయింది, ముగ్గు పెట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాను. ప్రతిరోజు డ్రెస్సెస్ వేసుకున్న శుక్రవారం మాత్రం ఇలా చీర కట్టుకుంటూ ఉంటాను. ఫ్రెష్ అయి రాగానే ఫస్ట్ నుదుటన కుంకుమ అలాగే పాపిట్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటాను. శుక్రవారం రోజు కంపల్సరీ కాళ్ళకు కూడా పసుపు పెట్టుకుంటాను. మన పెద్దవాళ్ళు వాళ్ళకు తెలియకుండానే ఎన్నో సైన్స్ విషయాలను వాళ్ళు ఫాలో అయ్యేవారు. పసుపు కాళ్ళకు పెట్టుకోవడం చాలా మంచిది. పసుపు అంటేనే యాంటీబయాటిక్ కదా. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టాను, కానీ అది మీతో షేర్ చేసుకోలేదు. ఇప్పుడు పూజ చేసుకోవడానికైతే వెళ్తున్నాను. కాళ్ళకు పసుపు పెట్టుకొని రాగానే ఫస్ట్ దేవుడి రూమ్లో దేవుడికి దండం పెట్టేసుకొని తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగిస్తాను. దీపం వెలిగించిన తర్వాతనే ఇంట్లో దేవుళ్ళకి పూజ చేస్తూ ఉంటాను నేను.
ఇప్పుడు కరెక్ట్ 6:30 అవుతుంది టైము. పిల్లల సౌండ్ అందుకే వినబడుతుంది, కింద ఆడుకుంటూ ఉన్నారు. మా ఇల్లు రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల వెహికల్ సౌండ్స్ వినబడుతూ ఉంటాయి బాగా. తులసమ్మ దగ్గర పూజ అవ్వగానే ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి పువ్వులు సమర్పిస్తున్నాను. ఇల్లు చీకటిగా ఉందనుకుంటున్నారా? ఇక్కడ వాతావరణం అనేది చేంజ్ అవుతుంది కదా, ఇంట్లో లైట్కి లైట్ పురుగులని వస్తున్నాయి, అందుకని లైట్స్ అన్నీ బంద్ చేశాము. ఇలా అమ్మవారి దగ్గర మాత్రమే వెలుగుతుంది, అదేనండి దేవుడి రూమ్లో. అలాగే మీకు దూరంగా చిన్న లైట్లా కనబడుతుంది కదా, అది కిచెన్లో అన్నపూర్ణాదేవి దగ్గర పెట్టుకున్న దీపం. చీకట్లో ఎంత బాగా కనబడుతుందో కదా పూజ గది. ఈ మధ్యనే ప్రతి శుక్రవారం కామాక్షి దీపాన్ని అయితే అమ్మవారి ముందు వెలిగించుకుంటున్నాను. ఇలా ధూపాన్ని వెలిగిస్తున్నాను. అదేనండి అగర్బత్తి వెలిగించి అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ఇక్కడ దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు సమర్పిస్తున్నాను.
కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి, భవం భవానీ సహితం నమామి. మందారమాల కృపారమాల కృపారమాల శేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ.
నాకు వచ్చిన హారతి పాట పాడుతూ అమ్మవారికి హారతి ఇస్తున్నాను. ఇంట్లో వాళ్ళందరికీ హారతి ఇచ్చి నేను కూడా హారతి తీసుకుంటున్నాను. ఇంట్లో ఇలా కర్పూరం వెలిగించడం చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఇంట్లో ఒక అరోమా అనేది కూడా వస్తుంది. నేను ప్రతి శుక్రవారం మంగళవారం ఇలా ధూపం కూడా వేసుకుంటాను. ఆవు పిడకలతో మాత్రమే వేస్తుంటాను. ఇంట్లో దీపం వెలిగించుకున్న వత్తులు, అగర్బత్తివి స్టిక్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈ ధూపం స్టాండ్లో వేసుకొని వాటిని శుక్రవారం మంగళవారం ఇలా ఆవు పిడక సహాయంతో ఇల్లంతా ధూపం పెడతాను. ఇంట్లో ఇలా ధూపం పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి వచ్చే దోమలు, ఈగలు, ఇలా లైట్ పురుగులు రాకుండా ఉంటాయి. ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. అందుకే ప్రతి శుక్రవారం ఇలా ఇంటి నిండా ధూపం అయితే పట్టుకుంటాను. ఇక్కడ గడపకైతే ధూపాన్ని పట్టిస్తున్నాను. మూల ఈ ధూపాన్ని అయితే పట్టుతూ ఉంటాను. ఇంట్లో ఇలా వారానికి 2 సార్లు ధూపం వేయడం వల్ల మనము దోమలను నివారించే కొన్ని లిక్విడ్స్ అలాంటివి వాడడానికి కూడా అవసరం పడదు. ఈ శుక్రవారం ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఇలా చేసుకుంటే. ఇక్కడ కేవలం నేను ఎలా చేసుకుంటాను అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఇంతేనండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే వీడియో నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా వస్తుంది.
నేను
ఉంటానండి, ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను.